తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడండి. వ్యవసాయ కూలీ సంఘం తిరుపతి, నెల్లూరు ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు, ఏఐకేఎంఎస్ అధ్యక్షులు డిపి పోలయ్య. వ్యవసాయ కూలీ సంఘం హెచ్చరిక. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జర్నలిస్టులకు రక్షణ లేదు. ఈ ప్రభుత్వం ఇంటికి పోవడానికి సిద్ధమా అని అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య అన్నారు. సైదాపురం మండలంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ అరాచక పాలనకు అనంతపురం జిల్లా రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై అధికార వైకాపా రౌడీ మూకల ఒక్కసారిగా పైన పడి దాడి చేయడం అమానుషమని ఆరోపించారు. 4.5 ఏళ్ల అరాచక పాలనలో జరుగుతున్న లోపాలను ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలబడి వెలుగెత్తి చూపే పత్రికా స్వేచ్ఛపై ఇలాంటి దురాగతాలు జరగడం మంచిది కాదని ఆయన ఖండించారు. ఈ దాడికి పాల్పడిన నిందితులను గుర్తించి వెంటనే అరెస్టు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పత్రికా స్వేచ్ఛతో పాటు ప్రజల హక్కులను కాలరాస్తున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలు సాగనంపేందుకు సిద్ధంగా ఉన్నారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యదర్శి కె రమేష్, ఐఎఫ్టియు నాయకులు పి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
అనే జర్నలిస్ట్ పైన దాడి చేయడం, అతన్ని కొట్టి విపరీతంగా ఒక అర కిలోమీటర్ దాకా ఈడ్చుకెళ్లడం, ఇది దేనికి సంకేతం? ప్రజలకు వీళ్ళు మేము అన్నీ చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు, కానీ వీళ్ళ యొక్క ప్రవర్తన చూస్తే రౌడీయిజాన్ని సమీపించి రౌడీయిజాన్ని మెరిపించేట్టుగా ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం చేయడం సమంజసం కాదు. ఇంకనైనా విలేకరుల పైన కానీ, అలాగే దళితుల పైన కానీ, మహిళల పైన దాడుల్ని అరికట్టకపోతే ఈ సమాజంలో దేనికి సంకేతం అని కూడా ప్రజలకి అర్థమవుతుంది. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి సిద్ధంగా బుద్ధి చెప్పే రోజు కూడా దగ్గరలోనే ఉంది. దీన్ని ఇంకనైనా పునరావృతం కాకుండా ప్రభుత్వ అధికారులు కానీ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఈరోజు విలేకరులకు కానీ, మామూలు ప్రజలకు కానీ, దళితులకు కానీ, మహిళలకు కానీ కూడా రక్షణ లేకుండా ఈ ప్రభుత్వంలో పోతుంది. దీన్ని మేము ఐఎఫ్టియు ఉమ్మడి నెల్లూరు జిల్లా తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా నెల్లూరు జిల్లాలో సైదాపురం ప్రాంతంలో మనం ఒకసారి పరిశీలించుకుంటే తుమ్మల తలుపురు గ్రామం, ఈ గ్రామంలో ఖనిజ సంపదకు పెట్టింది పేరు. ఈ ప్రాంతంలో మైనింగ్ యాజమాన్యం లక్షలు వెచ్చించి ఇవాళ ప్రభుత్వానికి పన్నులు చెల్లించి చట్ట ప్రకారంగా ఇవాళ లీజులు తీసుకొని ఇవాళ ఖనిజ సంపదని ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారం ఇవాళ వర్కులు జరుగుతూ ఉన్నాయి. అందుకు భిన్నంగా ఇవాళ మొత్తం కూడా తలుపురు ప్రాంతంలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మైనింగ్ అధికారులు కానీ, ఫారెస్ట్ అధికారులు కానీ వాళ్ళ కనుసైగల్లో ఇవాళ తలుపూరు ప్రాంతంలో నుండి కొక్కిరాల తిప్ప, పురాతన తిప్ప, ఆ ఊరికి ఆనవాళ్ళంటి తిప్ప అది. అలాంటి తిప్పని ఇవాళ పట్టపగలే బ్లాస్టింగ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి కోట్ల సంపదని ఇవాళ కొల్లగడతా ఉంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, లేదా సైదాపురం ప్రాంతంలో ఉన్నతాధికారులు కానీ మౌనం వహిస్తున్నారంటే దేనికి సంకేతం అని చెప్పి ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘంగా ఇవాళ అధికారులు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. అందులో మీ ప్రమేయం లేకుంటే అక్కడ ఎందుకు బ్లాస్టింగ్ జరుగుతుంది? ఇవాళ విజయలక్ష్మి మైన్ కావచ్చు, లేదా పద్మావతి మైన్ కావచ్చు, లేదా ఆ ప్రాంతంలో ప్రభుత్వ భూములలో కావచ్చు, ఫారెస్ట్ అధికారుల భూములు కావచ్చు, పట్టా భూములు కానీ యథేచ్ఛగా ఇవాళ తోలుతా ఉన్నారు. కోట్ల సంపద కరిగిపోతా ఉంది. ప్రభుత్వానికి ఎలాంటి రూపాయి కూడా రాయల్టీ కట్టలేదు, ప్రభుత్వానికి పన్నులు కట్టలేదు. ఈ పరిస్థితుల్లో కోట్ల విలువ చేసి ఖనిజ సంపదని అక్రమంగా జరుగుతూ ఉంటే అక్కడ ఇక్కడ ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త రామ్కుమార్ రెడ్డి కూడా ఇవాళ ఎందుకు మౌనంగా ఉన్నారు? లేదా ఈ ప్రాంతంలో నుండి సైదాపురం మండలానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు మౌనంగా ఉన్నారు అంటే దీంట్లో మీ ప్రమేయం ఉందని కదా దాని అర్థము. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రజలు మీకు సంబంధించిన మీ గ్రామంలో ఉన్నటువంటి కోట్ల విలువ చేసి ఖనిజ సంపదని మీరు కాపాడుకోవాలంటే ఖచ్చితంగా గ్రామంలో మొత్తం జనం ఐక్యం కావాలి, ప్రజలు ఐక్యం కావాలి, మీరు తిరుగుబాటు చేయాలి. మీ సంపదని మీరు సృష్టించుకోకపోతే బావు తరాలకి భవిష్యత్తే ఉండదని చెప్పని ఇవాళ రైతుల సంఘంగా మేము తెలియజేస్తాను. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి అక్కడ తలుపూరు ప్రాంతంలో జరుగుతున్నటువంటి కొక్కిరాల తిప్ప కావచ్చు, లేదా ఓరుపల్లి దగ్గర ఉన్నటువంటి అక్రమంగా జరుగుతున్నటువంటి చెరువు దగ్గర మైనింగ్ సంబంధించినటువంటి మైనింగ్ మాఫియా తీస్తున్నటువంటి ఖనిజ సంపద కావచ్చు, లేదా తలుపూరు ప్రాంతంలో జరుగుతున్నటువంటి అనేక మైన్లు అక్రమంగా జరుగుతున్నటువంటి మైన్లు ఏవైతే ఉందో వాటి మీద చట్టపరంగా ఇవాళ చర్య తీసుకోవాలి. దానికి వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేసి మీ గ్రామంలో ఖనిజ సంపదను కాపాడుకోవాలని, ఆ వైపున అక్రమంగా తలుపురు ప్రాంతంలో నిబంధనలు విరుద్ధంగా చేసినటువంటి మైనింగ్ మాఫియా మీద చర్యలు తీసుకోవాలని అఖిల భారత రైతుల సంఘంగా ప్రభుత్వ అధికారులు మేము డిమాండ్ చేస్తున్నాం. అలా చేయని పక్షంలో రైతుల సంఘంగా మేము అడ్డుకుంటామని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.